JULY-04-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. ఆరవ శిఖరము. చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు, సణుగువారు ఉపదేశమునకు లోబడుదురు. యెషయా గ్రంథము 29వ అధ్యాయము 24వ వచనము. ఈ లోక సంబంధమైన గొప్ప పాండిత్యమును సంపాదించిన వాడైనప్పటికీ మత్తయి 13:17 అనుసరించి పరసంబంధమైన లోతైన మర్మములు నేర్పించబడవలసిన అవసరత నీకున్నది. ఆయన కొరకై నీవు వేచియుండి విశ్వాసముతో ప్రభువా నీ మార్గములను నాకు బోధించుము అని ప్రార్థించిన ఎడల ఆయన సర్వసత్యములోనికి నిన్ను నడిపించును. ఏడవ శిఖరము. మీరు కుడి తట్టు అయినను ఎడమ తట్టు అయినను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనము. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని మన వెనుక నుండి వినబడు దేవుని స్వరమును వినుచు అడుగడుగున దినదినమునకు మనం ఎక్కవలసిన గొప్ప పర్వత శిఖరము ఇదే. మనమెంతో సులభముగా తప్పటడుగు వేయగలము. అయితే పై విధానములో ప్రభువు మనలను మనమెరుగని అనేక అపాయముల నుండి తప్పించును. ఎంతవరకు మనము ఆయన స్వరమును వినుచు ప్రభువా సరైన మార్గము బోధించుము అని చెప్పుచుందుమో అంతవరకు ఆయన మనలను నడిపించును. ఆ విధముగా ఉన్నత స్థలములను ఎక్కుచు ఈ రక్షణ అనుభవించుటలో శిఖరము నుండి శిఖరమునకు దుముకుచూ ఉందుము. ఎనిమిదవ శిఖరము. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. దానిని కాపాడుచు విడిపించుచూ నుండును, దానికి హాని చేయక తప్పించుచూ నుందును. యెషయా గ్రంథము 31వ అధ్యాయము 5వ వచనము. అదృశ్యమైన అపాయముల నుండి ప్రభువు మనలను కాపాడును. హాలండ్ దేశంలో ఉన్న స్నేహితుడొకని నేను కలుసుకొనినప్పుడు అతడి రీతిగా నాతో చెప్పాను. ఒకనాటి రాత్రి చీకటిలో అతడు తన కారును నడుపుచూ వెళ్ళుచుండగా అకస్మాత్తుగా తనకు ఎదురుగా వచ్చుచున్న మరి ఒక కారును చూచెను. ప్రమాదము నుండి ఎదుటి వ్యక్తిని తప్పించుటకు తన కారును ప్రక్కకు త్రిప్పినప్పుడు అది ఒక చెట్టుకు గుద్దుకొని కారంతయు పూర్తిగా పాడైనను తాను మాత్రం ఏ అపాయము నొందకుండా బయటికి త్రోయబడెను. ఆ విధానంలోనే మన చుట్టూ ఉన్న అనేక దృశ్య అదృశ్య అపాయములు కీడుల నుండి మనము కాపాడబడదము. ఎప్పుడైతే మనము ఆయన మార్గాలను బోధించమని పట్టుదలతో ప్రార్థిస్తామో అప్పుడు ఆయన స్వరం ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని క్లియర్గా వినిపిస్తుంది. అప్పుడే అనేకమైన అపాయముల నుండి రక్షించబడతాము. ఆమేన్. Praise the Lord.